రాశి ఫలాలు august 26, 2025. ఈరోజు ధనలక్ష్మి యోగం వేళ మిథునం, కర్కాటకం సహా ఈ 5 రాశులకు రెట్టింపు లాభాలు కలగనున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంగళవారం రోజున చంద్రుడు కన్యా రాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో ద్వాదశ రాశులపై హస్త నక్షత్ర ప్రభావం ఉంటుంది. అంతేకాదు సాధ్యయోగం, రవియోగం, ధనలక్ష్మి యోగాలు ఏర్పడనున్నాయి. ఈ శుభయోగాలతో పాటు కొన్ని రాసుల వారికి హనుమంతుని ప్రత్యేక ఆశీస్సులు లభించనున్నాయి. అంతేకాదు వ్యాపారులకు శుభ ఫలితాలు రానున్నాయి. కెరీర్ పరంగా పురోగతి లభించే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీన రాసుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, ద్వాదశ రాసుల వారు ఏ ఏ పరిహారాలు పాటించాలనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈరోజు చాలా ఖరీదైన రోజు అవుతుంది. మీ ఖర్చులు పెరగడం గురించి కొంత ఆందోళన చెందుతారు. కొన్ని సందర్భాల్లో అనవసర ఖర్చులు భరించాల్సి ఉంటుంది. మీ వ్యాపార ప్రణాళికల్లో కొన్ని ఊపందుకుంటాయి. మీరు కొన్ని సాంప్రదాయ కార్యకలాపాల్లో పాల్గొంటారు. మీ ఇంటికి అతిథుల రాకతో మీ కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈరోజు మీ తల్లి ఆరోగ్యం క్షీణించవచ్చు. ఈ కారణంగా మీరు కొంత ఆందోళన చెందుతారు. మీ జీవిత భాగస్వామి కోసం చిన్న చిన్న పనులు ప్రారంభించవచ్చు. ఈరోజు మీకు 89% వరకు అదృష్టం లభిస్తుంది. ఇక ఈరోజు వినాయకుడికి లడ్డు సమర్పించడం ద్వారా మీ పరిహారం చేసుకోవచ్చు. వృషభ రాశి వారు ఈరోజు సమాజంలో తమ కీర్తి గౌరవాలను పెంచుకుంటారు. మీ కుటుంబ జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. మీ పాత తప్పులను పునరావృతం చేయకండి, లేకుంటే మీరు తర్వాత ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా తీసుకొని ఉంటే ఈరోజు దాన్ని తిరిగి చెల్లించడంలో విజయం సాధిస్తారు. మీరు ఎవరికైనా ఇచ్చిన వాగ్దానాన్ని సకాలంలో నెరవేరుస్తారు. ఒకటి కంటే ఎక్కువ వనరుల నుండి డబ్బు అందుకోవడం వల్ల చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఈరోజు మీకు 81% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు మీరు చేయవలసిన పరిహారం, ఈరోజు శివలింగానికి పాలు సమర్పించాలి. మిథున రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు రానున్నాయి. కెరీర్ పరంగా పురోగతి లభించే అవకాశం ఉంది. మీలో దాగి ఉన్న ప్రతిభ గురించి అందరికీ తెలిసే అవకాశం ఉంది. వ్యాపారులు ఈరోజు చిన్న లాభాలపై నిర్లక్ష్యం వహించకూడదు, లేకుంటే మీకు సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఉద్యోగులు కార్యాలయంలో ఉదారంగా వ్యవహరించాలి. చిన్న వ్యక్తుల తప్పులను క్షమించాలి. ఏదైనా చట్టపరమైన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు 93% వరకు అదృష్టం లభిస్తుంది. ఇక ఈరోజు పరిహారం, ఈరోజు వినాయకుడికి లడ్డూలు సమర్పించాలి. కర్కాటక రాశి వారికి ఈరోజు గతంలో కంటే మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.
మీ తోబుట్టువులను నమ్మి డబ్బుకు సంబంధించిన ప్రణాళికలు వేయకండి. ఉద్యోగులు కార్యాలయంలో ఏ పనిలోనైనా తొందరపడకుండా ఉండాలి. లేకుంటే మీరు పొరపాటు చేయొచ్చు. తర్వాత మీరు చింతించాల్సి ఉంటుంది. మీ గర్వాన్ని ప్రదర్శించే వస్తువులను కొనడానికి కూడా మీరు చాలా డబ్బు ఖర్చు చేయొచ్చు. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీరు చాలా కాలంగా దేని గురించి ఆందోళన చెందుతుంటే దాని నుండి కూడా మీకు ఉపశమనం లభిస్తుంది. ఇక ఈరోజు మీకు 77% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు పరిహారం గాయత్రి చాలీసా పారాయణం చేయాలి. సింహరాశి వారి ఫలితాలు. సింహరాశి వారు ఈరోజు మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాన్ని పొందుతారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధువుల దగ్గర మీ గౌరవం పెరుగుతుంది. ఆరోగ్య సంబంధిత విషయాలను అస్సలు విస్మరించకండి, లేకుంటే సమస్యలు తలెత్తొచ్చు. తెలియని వ్యక్తిని నమ్మే ముందు మీరు చాలా ఆలోచించాల్సి ఉంటుంది. మీరు తొందరపడి ఎవరితోనైనా ఒప్పందం కుదుర్చుకుంటే అది ఖచ్చితంగా మీకు తర్వాత ఇబ్బందిని తెస్తుంది. మీ పిల్లల వివాహంలో ఏదైనా అడ్డంకి ఉంటే అది కూడా ఈరోజు తొలగిపోతుంది. ఇక ఈరోజు మీకు 71% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు లక్ష్మీదేవిని పూజించడం ద్వారా మీరు పరిహారం చేసుకోవచ్చు. ఇక కన్యారాశి వారు ఈరోజు ఆస్తిని పెంచుకునేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. మీ ఆస్తికి సంబంధించిన ఏదైనా విషయం పరిష్కరించబడుతుంది. మీ నాయకత్వ ప్రయత్నాలు మెరుగ్గా ఉంటాయి. కానీ మీరు ఆరోగ్యం కారణంగా ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. కాబట్టి మీ సమస్యలను విస్మరించొద్దు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా మీరు ఓపికగా ఉండాలి, లేకుంటే ఇబ్బంది ఉండొచ్చు. మీకు సీనియర్ సభ్యుల పూర్తి మద్దతు, సహకారం లభించే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామి సలహా మీ వ్యాపారానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇక ఈరోజు మీకు 72% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. తులారాశి వారు ఈరోజు కష్టపడి పనిచేయాలి. తొందరపడి ఏ పని చేయకూడదు. ఎలాంటి సందర్భంలోనూ రిస్క్ తీసుకోకూడదు, లేకుంటే మీరు ఇబ్బంది పడొచ్చు. మీ సన్నిహితుల మాటలను నమ్మాలి. మీ దినచర్యను సరిగ్గా ఉంచుకోవాలి, లేకుంటే ఇబ్బంది ఉండొచ్చు. ఉద్యోగం, సేవా రంగానికి సంబంధించిన వ్యక్తులకు ఈరోజు మంచి రోజు కానుంది. కొన్ని కొత్త పరిచయాల నుండి మంచి ప్రయోజనాలను పొందుతారు. మీ తల్లితో మీకు కొన్ని విషయాలపై విభేదాలు ఉండొచ్చు, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈరోజు మీకు 61% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు తులసికి క్రమం తప్పకుండా నీరు సమర్పించి దీపం వెలిగించడం ద్వారా మీ పరిహారం చేసుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి ఈరోజు సాధారణంగా ఉంటుంది. సామాజిక రంగాల్లో పనిచేసే వ్యక్తులు ఈరోజు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ఆర్థిక లాభాల కారణంగా మీ ఆనందానికి అవధులు ఉండవు. కానీ ఎవరితోనైనా ఏదైనా చెప్పే ముందు బాగా ఆలోచించాలి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో బాగా రాణిస్తారు. మీరు కోరుకున్న ఫలితాలు సాధిస్తారు. మరోవైపు ముఖ్యమైన పనిని సమయానికి పూర్తి చేయాలి, లేకుంటే సమస్యలు తలెత్తొచ్చు. ఇక ఈరోజు మీకు 67% వరకు అదృష్టం లభిస్తుంది. మీరు చేయవలసిన పరిహారం ఈరోజు పేదలకు బియ్యం దానం చేయాలి.
ధనుస్సు రాశి వారు ఈరోజు తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. మీ పిల్లలు మీ నుండి ఏదైనా కోరుకోవచ్చు. ఉద్యోగులు ప్రమోషన్ రావడంతో చాలా సంతోషంగా ఉంటారు. మీరు కొన్ని ప్రజా సంబంధాల నుండి కూడా ప్రయోజనం పొందుతారు. వ్యాపారవేత్తలకు ఈరోజు మంచి రోజు కానుంది. ఈరోజు మతపరమైన కార్యకలాపాలపై మీ విశ్వాసం, నమ్మకం పెరుగుతుంది. మీకు ఏదైనా ఆఫర్ వస్తే ఖచ్చితంగా దాని గురించి ఆలోచించాలి. నిరుద్యోగులకు ఈరోజు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. ఈరోజు మీకు 87% వరకు అదృష్టం లభిస్తుంది. ఇక ఈరోజు పరిహారం గోమాతకు రోటి తినిపించాలి. మకర రాశి వారికి ఈరోజు చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఈరోజు భాగస్వామ్యంతో ఏదైనా పని చేయడం వల్ల మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు కొన్ని కొత్త ప్రణాళికల నుంచి ప్రయోజనం పొందుతారు. మీరు భాగస్వామ్యంతో ఏదైనా పని చేసి ఉంటే దాంట్లో మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాదు, ముఖ్యమైన పనులను సకాలంలో పూర్తి చేసేందుకు ప్రయత్నించాలి. లేకపోతే సమస్యలు తలెత్తచ్చు. ఉద్యోగులు కార్యాలయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రత్యర్థులు కొందరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు. అలాంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఇక ఈరోజు మీకు 77% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు శ్రీకృష్ణుడికి వెన్న, మిఠాయిని సమర్పించడం ద్వారా మీ పరిహారాన్ని పూర్తి చేసుకోవచ్చు. ఇక కుంభరాశి వారిలో వ్యాపారవేత్తలకు ఈరోజు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. మీ బంధువుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ కుటుంబంలోని సీనియర్ సభ్యులతో కొన్ని చిరస్మరణీయ క్షణాలను పంచుకుంటారు. మీ పిల్లలకు సాంప్రదాయాలను నేర్పుతారు. మీరు ఎవరికైనా వాగ్దానం చేసి ఉంటే దాన్ని ఖచ్చితంగా నెరవేర్చండి. విద్యార్థులు తమ విద్యలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి కొంత ఆందోళన చెందుతారు. అయితే గురువులు, సీనియర్ల సలహాలు తీసుకుంటే మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఈరోజు మీకు 62% వరకు అదృష్టం లభిస్తుంది. మీరు చేయవలసిన పరిహారం ఈరోజు యోగా, ప్రాణాయామం సాధన చేయాలి. ఇక మీనరాశి వారిలో కళారంగానికి సంబంధించిన వారికి ఈరోజు మంచి ఫలితాలు రానున్నాయి. మీ వ్యక్తిగత జీవితంలో మెరుగైన ఫలితాలు పొందుతారు. ఉద్యోగులు కార్యాలయంలో మంచి గౌరవం పొందడం కారణంగా చాలా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. అయితే మీ పని గురించి కొంత ఆందోళన చెందుతారు. మీరెవరికైనా సహాయం చేసే అవకాశం లభిస్తే దాన్ని ఖచ్చితంగా పూర్తి చేయాలి. అంతేకాదు, ఈరోజు ఒక యాత్రకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఇక ఈరోజు మీకు 65% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు మీరు చేయవలసిన పరిహారం ఈరోజు తులసికి క్రమం తప్పకుండా నీరు సమర్పించి దీపం వెలిగించాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.